నా సామిరంగ తర్వాత ఇంకో మూవీ చేశారు, కానీ కొద్దిగా టాలీవుడ్కి దూరంగా ఉంటున్నారు, ఏంటి?
లేదండి. మ్- మూడు సినిమాలు చేస్తున్నాను. కానీ ఇంకా రిలీజ్ అవ్వట్లేదు. అంటే విశ్వంభర కొంచెం టైం తీసుకుంది. ఆహ్, అది కూడా ఫ్యాంటసీ సినిమా, సీజీ వర్క్ చాలా ఉన్నాయి. సో, ఆహ్, నేను అనుకున్నాను ఈ ఇయర్ అది రిలీజ్ అవుతుంది. సో, అది అవ్వలేదు. ఆహ్, సమ్మర్‌కి పుష్ అయింది. అండ్ ఇంకా రెండు సినిమాలు, రవితేజ గారితో ఒక సినిమా, ఇంకొక కొత్త సినిమా అది కూడా చేస్తున్నాను.
విశ్వంభర అంటే మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
అది అంటే <laughs> ఆ! అది అప్- అప్పుడు మాట్లాడదాం. <laughs>
Ashika గారు, అంటే ఈ సినిమాలో కొత్త అబ్బాయి కదా ఆయన, మీరు ఎక్స్పీరియన్స్డ్ కదా, ఫిఫ్టీన్ మూవీస్ అట్లా చేసినట్టున్నారు.
హ్మ్. హ్మ్.
సో how is it అంటే కొత్త అబ్బాయి ముందు ఎట్లా మీరు అంటే ఎలా ఒప్పుకున్నారు? బ్యానరా, డైరెక్టరా? అంటే how is it like acting with a new boy?
ఆ! Actually ఈ ముందు సునీ సార్‌తో రెండు సినిమాలు చేశాను. సో, ఆహ్, ఆ బాండింగ్, ఆ రిలేషన్‌షిప్ ఉంది మనతో. సో, సార్ చెప్పారు ఈ ఒక స్టోరీ ఉంది అండ్ న్యూ హీరో అనేది. బట్ ఆ టైంలో ఆహ్, అంటే కన్నడలో ఎ ఏ వేరెవర్ ఏ ఇండస్ట్రీ అయినా యూజువలీ మేము ఏం చూస్తామంటే ఒక పెద్ద హీరో ఉంటే అన్నీ ఆహ్, it is all taken care. So, we have to take up such films. So, మనకి కూడా ఎక్స్‌పీరియన్స్ దొరుకుతది. అండ్ ఇంకా ఆహ్, బాగా స్క్రిప్ట్స్ అన్నీ పాలిష్ అయ్యి వస్తది మా మా దగ్గర ఆ స్క్రిప్ట్స్ అనేది యూజువల్ థాట్. కానీ ఈ సినిమా స్టోరీ వినేటప్పుడు ఆహ్, సార్ నాకు చెప్పారు. ఈ ఇది ఇలాంటి స్టోరీ ఎప్పుడు దొరకదు. అండ్ ఆహ్, ఒక actor can a a any actor for that matter ఆహ్, one in one film ఆహ్, you can perform one or two variations. పర్ఫార్మెన్స్‌కి చాలా స్పేస్ ఉంటాయి. కానీ ఇన్ ఇందులో ఒక నాలుగు ఫిల్మ్ చేసిన ఎక్స్‌పీరియన్స్ ఉంటుంది మీకు. సో, ఆహ్, ఒకసారి వినండి అని విన విన్నప్పుడు తర్వాత నన్ నేను అనుకున్నాను ఓకే. ఇది ఇది ఇలాంటి ఆహ్, ఆపర్చునిటీస్ అంతా ఈజీగా దొరకదు. సో, ఇది నేను చేయాలని హ్మ్, చాలా ఎక్సైట్‌మెంట్‌తో ఆహ్, ఈ I have to do do this అని నేను అనుకుని చేశాను. And I think that's one of the best decisions I have taken in my career.
Okay. Director గారు, అంటే కొత్త అబ్బాయి మీకు రిస్క్ అనిపించలేదా? You you said this film needs lot of performance. So మీరు ప్రొడ్యూసర్ కూడా కదా, so don't you think that it's taking risk casting a new boy?
Uh, in my ten movies, he's the fifth hero, uh, new boy, new hero. So from beginning only, I am working with the new guy, and I worked with uh, that uh, hero launch video. So I came to know that he can perform any roles. So from that one.
ఇంకేం చేయడానికి లేవండి? Dialogue, screen play, direction, producer, ఇంకేం లేవా? ఎన్ని చేస్తున్నారు? యాక్టింగ్ కూడా చేశారా? కొరియోగ్రఫీ?
ఎట్లా అవన్నీ?
Ba- basically, I'm writer, so that's why I can write lyrics and all. This this was this song is in Kannada. I only wrote it. Here, Krishnakant sir wrote it. So, uh, direction. That's it.
Okay.
Thank you.
Hi Ashika, this is Prajavani. మీ మీరు నాలుగు జన్మలు నటించారు. ఏది మీకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అండ్ ఏది హార్డ్గా అనిపించింది?
As an actor we always look into ఈ ఈ- ఎలాంటి క్యారెక్టర్స్ డిఫరెంట్గా చేయాలి, ఒక్క సినిమాతో ఇంకొక సినిమాకి ఆ డిఫరెన్స్ ఉండాలి, ఆ వేరియేషన్ ఉండాలని. కానీ ఈ సినిమాలో అంత మొనాటనస్ ఫీల్ are ఇది అలాగే ఉంది అని ఎప్పుడూ అనిపించలేదు. అండ్ చాలా ఎంజాయ్ చేసి అన్ని క్యారెక్టర్స్ని చేశాను. కానీ నాకు చాలా ఇష్టమైన, చాలా ఫేవరెట్ ఉన్నది ఆ మ్యాంగ్లూర్ పోర్షన్. ఇదే క్యారెక్టర్, మంగళ అనే క్యారెక్టరు. అది దాంట్లో ఒక eighteen nineteen years girl character and ఒక ఆ, అంటే మెచ్యూర్డ్ అయిన మ్యారీడ్ క్యారెక్టర్ కూడా చేశాను. సో దాంట్లో ఆ వేరియేషన్, ఒకే స్టోరీలో ఆ వేరియేషన్ ఉన్నది, ఆ క్యూట్నెస్, అట్లా హోమ్ గర్ల్ నెక్స్ట్ డోర్ ఎలా ఉంటుందో అండ్ ఒక మచ్యూర్డ్ అండ్ బిహేవియర్లో and the way you know enacting the emotions అన్నీ చాలా డిఫరెంట్గా ఉంది. సో ఆ పోర్షన్ నాకు చాలా, I mean, that is more like a emotionally deep love you know story. So that is something very exciting and probably మా అందరికీ కూడా టీంలో అదే favourite part. First all the other three are very entertaining and visually ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. కానీ Mangalore portion is is deep rooted and ఆ మ్యాంగ్లూర్ లాంగ్వేజ్ కూడా మేము ట్రై చేసాము సో ఈ సినిమాలో. So that is something very exciting. ఆ లాంగ్వేజ్ నేర్చుకుని ఆ క్యారెక్టర్ చేయడానికి it was very exciting and lovely.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.